హాయ్ హలో అందరికీ, welcome to SowjiRaju YouTube channel. మేమైతే బయటికి డిన్నర్ కానీ బయటికి వెళ్తున్నాము. ఆల్మోస్ట్ చల్లగా అయిపోయింది క్లైమేట్, వర్షం పడేలా ఉంది. వద్దన్నా సరే మ్యారేజ్ డేకి వెళ్ళలేదు కదా బయటకు అని చెప్పి డిన్నర్కి వెళ్దాం బయటకు అని చెప్పి వచ్చాము. ఇక్కడ న్యూగా షాప్ ఓపెన్ అయిందని పిల్లలు కొంచెం ఆడుకుంటారంటే ఇక్కడ కాసేపు ఆడుకున్నారు. తర్వాత మళ్ళీ వర్షం పడేలా ఉందని స్టార్ట్ అయ్యాం. మళ్ళీ వర్షం చాలా చినుకులు పడుతున్నాయి, రోడ్ అంతా ఫుల్ వాటర్ వాటర్ ఉంది. ఇంకా పద వెళ్దామంటే ఇంకా పిల్లలు నేను స్టార్ట్ అయ్యాము బండి మీద. కానీ చాలా చల్లగా ఉంది క్లైమేట్, కూల్ క్లైమేట్, చినుకులు ఒక పక్క. ఏం చేస్తాం ఇంకా ఎంజాయ్మెంట్ చేయాలి కదా, ఎంజాయ్ చేయాలి కదా లైఫ్ అంటే. ఇంక అట్లాగే వర్షంలో వెళ్తున్నాం. మా శామ్ అయితే <laughs> వీడియో తీస్తుంటుంటే కొంచెం అట్లా అల్లరి చేస్తున్నాడు బాగా. నేను ఇంక వీడియో తీయను అంటే నవ్వుతున్నాడు. వెళ్తున్నాం, ఆల్ చినుకులు స్టార్ట్ అవుతూనే ఉన్నాయి అలానే.
ఆగు.
ఆగరా అయ్యా. వర్షంలో బ్లెస్సీ
ఇలాగా ఇలాగా
పద, ఇటు నుంచి అట్లా వెళ్ళొచ్చు, ఇక్కడ నుంచి అయితే స్ట్రైట్ అదే.
వర్షం తగ్గే వరకు తినండి మంచిగా. ఏదే
అవి పక్క నుంచి అనుకుంటా.
బాగా వర్షం స్టార్ట్ అయింది.
ఏం చేస్తున్నావు బ్లెస్సీ?
ఇంకొక పక్కన ఆగామన్నమాట ఒక దగ్గర. బ్లెస్సీ శాము వారిని వర్షం వాటర్లో ఫుల్ తడిచి ఇద్దరు వాటర్ ముఖం మీద వేసుకోవడం బాగా అల్లరి చేశారు.
చూడేంటి వర్షంలో అట్లా తడుస్తారా? ఇక్కడ మొత్తం వర్షం పడింది, తడిసారు. ఇట్రా,
అస్సలు వినలేదు, వద్దు తడవద్దు అన్నా సరే ఇద్దరిద్దరు బాగా అల్లరి.
అదొద్దు అదొద్దు.
ఇంకేం చేస్తాం ఇంకా, సరేలే ఇంక పిల్లలు కదా అని ఇంకేమనలేదు. వర్షం తగ్గుతుంది స్టార్ట్ అవుదాం అనుకున్నాము, అట్లా పడుతూనే ఉంది. ఇంకా కాసేపు కూర్చున్నాం కానీ వర్షం తగ్గేలాగైతే ఏం కనిపించలేదు.
వాటర్ వేస్తున్నాడు శామ్.
శామ్ వాటర్ అది వేస్తున్నాడు, ఆడుతున్నాడు. ఇంక సరే మళ్ళీ స్టార్ట్ అవుదామని, ఇంక వర్షం ఎట్లానే ఉంటుందని మళ్ళీ స్టార్ట్ అవుదామని చూస్తున్నాము. అయినా కొంచెం వర్షం అట్లానే ఉంది.
నేను తుడిసేది ఇలా కప్పుతావా? వెళ్ళిపోదాం.
సరే పద.
ఉంటా ఉంటా. ఇలాగే తుడిసా తుడిసా కప్పుకుంది కానీ లేవని ఇలా రండి, కప్పండి.
ఇంకా ఈ వర్షంతోనే మళ్ళీ మేము స్టార్ట్ అయ్యామన్నమాట. వచ్చేసాము ఫుడ్ తినడానికైతే. ఇంకేం లైట్గానే తిందామని డిసైడ్ అయ్యాం. నైట్ అసలు వర్షంలో తడిచాం కదా, మళ్ళీ వర్షం ఎప్పుడు ఆగుతుందో ఎప్పుడు వస్తుందో ఏమీ తెలియట్లేదు. అందుకని కొంచెం లైట్గా తిందామని చెప్పి గ్రిల్ చికెన్ ఇంకా రోటీ ఏదో
కబాబులో ఏమన్నా ఏం చెప్పండి?
చికెన్ కబాబా?
ఆర్డర్ పెట్టారు. ఇంకా అది తిని బయలుదేరదామని చెప్పి అనుకున్నాం. ఏమున్నాయి ఏంటి అన్నీ మా ఆయన డిస్కస్ చేస్తున్నారనమాట.
రెండు
Mutton 65, mutton
grill అయితే ఎన్ని పీసులు వస్తాయి?
65, mutton 65, mutton mutton 65, mutton 65, mutton 65.
ఆ? చేయొచ్చా?
Egg biryani, egg biryani.
తీసుకో, గ్రిల్ చికెన్ ఒకటి తీసుకో.
ఫస్ట్ తీసుకురండి.
నాకు కూడా ఇయ్యండి, నాకు కూడా ఇయ్యండి.
వేస్తారులే అమ్మా.
మమ్మీ చూడు, నువ్వు ఇలా వేసుకో, మెలుకో. Tomato tomato sauce, tomato sauce.
తిను. నాకు ఫోటో తెస్తా.
బ్లెస్సీ అయితే ఫుడ్ బాగా ఎంజాయ్ చేస్తుంది.
తిను తిను.
బ్లెస్సీ నచ్చిందంట, బాగుందని చెప్తుంది.
నాది అది నువ్వు వేసేస్తావు.
బాగా చెప్పు.
పాస్వర్డ్ పార్సిల్. నువ్వు పాస్వర్డ్ అంటున్నావు ఇప్పుడు ఇప్పటికే.
అట్లా తిరగదు కదా. అయిపోయింది, తిను. ఇటు తిరగదు. తిను. బాగుందా?
మరి ఇద్దరు తిని ఫాస్ట్గా
Thanks for watching. Please like and subscribe.
నువ్వు కూడా తిను ఫాస్ట్గా.
Bye.
తినేసారు.